Hi friends, welcome to Anantha Vantillu. ఈరోజు Spring Onions paneer egg పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్ప్రింగ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాలింది. ఇప్పుడు దీంట్లోకి మినపప్పు వేసుకుందాం. జీరా కూడా వేస్తున్నాను. జీరా కూడా వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇది వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వీటిలోకి పసుపు వేసుకుందాం. ఉప్పు కూడా వేసేస్తున్నాం. ఇప్పుడు వీటిని ఇలా మిక్స్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చా పచ్చాగా దంచాను, అది కూడా వేసేసాను. దీంట్లోకి టమోటాలు కూడా వేసేస్తున్నాం. చక్కగా కొద్దిసేపు టమోటాలు మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నాను. గరం మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి చింతపులుసు పోసుకుంటున్నాను. కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేస్తున్నాం. ఇందాక మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాము. కారం పొడి కూడా కొద్దిగా వేస్తున్నాం, మీరు చూసుకొని వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకుందాం. దీంట్లోకి పనీర్ వేసేస్తున్నాను. ఇది ఒక ఇలా మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేద్దాం. వీటిలోకి ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ ఇలా సైడ్కి ఇలా కొంచెం కోసుకున్నాను, ఘాట్లు పెట్టుకున్నాను. ఇవి వేసేద్దాం. దీంట్లో కొద్దిగా జాగ్రీ పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందాం. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకున్నాను. మిక్స్ చేసేసుకొని అయిపోయింది. ఇంకా వీటిని దించేసేసుకుందాం. చూసారా, ఇది చాలా ఈజీ చేసుకోవడము. మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.